చిట్కాతో చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ, దోశ, అన్నం, అలాగే ఈవినింగ్ టిఫిన్లో కూడా చాలా రుచికరమైన రెసిపీ ఈ విధంగా తయారు చేసుకోండి వెల్లుల్లిపాయతో. Hello friends, welcome to Andhra Kitchen. వెల్లుల్లిపాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేసి తర్వాత రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనం వెల్లుల్లి రెబ్బల పైన ఉన్న పొట్టును కూడా చాలా ఈజీగా తీసేయచ్చండి. అందుకోసం కూడా ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెబ్బలన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెబ్బల పైన ఉన్న పొట్టు తీయటానికి ముందు పై పైన పొట్టు మొత్తం శుభ్రంగా తీసేసేయండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు మొత్తాన్ని ఈ విధంగా జల్లెడ గరిటెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా జల్లెడ గరిటె సహాయంతో కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకున్నట్లయితే మనకు ఆ పొట్టంతా వచ్చేస్తుంది. అయితే ఈ రెసిపీ కూడా చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. పైనున్న పొట్టు మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి, అంటే కొంచెం నల్లగా వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్నట్లయితే మనకి పైన పొట్టు చాలా త్వరగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, పొట్టు ఈ విధంగా నల్లగా వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా వెల్లుల్లి రెబ్బల పైన ఉన్న పొట్టుని తీసేసుకోవాలండి. సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని చిన్న రోటిలో వేసుకుందాము. దంచుకోవాలండి. మనం ఇక్కడ కారం అనేది తయారు చేసుకుంటున్నాము, అయితే కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుంటున్నాము. ఇలా కాల్చుకొని తయారు చేసుకోవటం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. పచ్చి వాసన కూడా ఉండదండి. మామూలుగా మనకి వెల్లుల్లి రెబ్బ తింటే పచ్చిగా ఉంటుంది కదా, అలా కూడా ఉండదు. చాలా రుచిగా ఉంటుంది కాల్చుకునేసరికి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గానే దంచేసేసుకోండి. మిక్సీ అసలు పట్టద్దు. మిక్సీ పట్టకుండా కేవలం ఇలా దంచుకుంటేనే రుచిగా ఉంటుంది. ఇలా దంచేసుకున్న తర్వాత ఇందులోకి కారం వేసుకోండి. కారంతో పాటు తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే అర చెంచా వరకు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడితో పాటు అమ్చూర్ పౌడర్ వేసుకోవాలండి. ఒకవేళ అమ్చూర్ పౌడర్ లేకపోతే నిమ్మరసం పిండుకోండి. అమ్చూర్ పౌడర్ వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు మొత్తాన్ని కలుపుకొని మళ్ళీ కొంచెం సేపు దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఈ వెల్లుల్లి ముద్దని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇప్పుడు దీనికి తాలింపు అనేది పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని రెండు చెంచాల నూనె వేసుకోండి. నూనెలోకి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు అలాగే జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువతో పాటు కరివేపాకు వేసుకొని మనం దంచుకున్న ఈ వెల్లుల్లి ముద్దని తాలింపులో వేసుకొని తాలింపు మొత్తం పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. ఉదయం బ్రేక్ఫాస్ట్కి అలాగే మధ్యాహ్నం భోజనంలోకి, సాయంత్రం టిఫిన్లో కూడా చాలా రుచిగా ఉండే వెల్లుల్లి ముద్దకారం రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ కాల్చుకొని తయారు చేసుకున్న ఈ వెల్లుల్లి ముద్దకారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.